ఈ కులగణన ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళ ముస్ ముందు వాళ్ళ వాళ్ళ దగ్గర సర్వే చేసుకోమనండి. వాళ్ళ ఆస్తి ఎంత ఉంది, వాళ్ళ కూతురు ఆస్తి ఎంత ఉంది, కొడుకు ఆస్తి ఎంత ఉంది, బినామీ ఎంత ఉంది, అవన్నీ జనానికి చెప్పినాక మా దగ్గరికి పంపించండి సర్వేకి. మేము చెబుతాం, నీకు సర్వేకి డెబ్బై ఐదు క్వశ్చన్లు ఏమక్కర్లా. నీకు ఇల్లు ఉందా, అపార్ట్మెంట్ ఉందా, ఉద్యోగాలు ఉన్నాయా, బైకులు ఉన్నాయా, కుక్కలు ఉన్నాయా, కొందు ఉందా, పిల్లు ఉందా, నక్కుందా, అవన్నీ అవసరం. అవన్నీ నువ్వు ఏ రాజకీయ పార్టీలో ఉన్నావు అవన్నీ అవసరం వాళ్ళకి. ఇప్పుడు పార్టీ లేనిది నీకు ఎన్ని సంవత్సరాలు ఏ పార్టీలో ఉన్నావు, ఏ సభ్యత్వం తీసుకున్నావు, ఏం పదవి చేసావు దాంట్లో, అవన్నీ అవసరం వాళ్ళకి.
పార్టీలు కూడా అడుగుతున్నారా?
ఇప్పుడు అవన్నీ అవసరం దేనికి? అవసరం లేదు కదా. నువ్వు కులగారిని అన్నావు, బీసీ కులగారిని అన్నావు, బీసీ వాళ్ళ దగ్గర పో, అందరి దేనికి నీకు అన్ని కులాలు అక్కర్లేదు కదా. నువ్వు బీసీ వాళ్ళకి పో సపోర్ట్ చేస్తున్నావు, నువ్వు బీసీ వాళ్ళ దగ్గరికి వెళ్ళు, అన్ని కులాలు నీకు అవసరం లేదు కదా నీకు. వాళ్ళు ఎందుకు అవసరం? బీసీ వాళ్ళు బీసీ కులగారిని అన్నావు, బీసీ కులగారిని అన్నాడు, బీసీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు చూస్తా అంటున్నాడు. అంతేగాని కోమట్లు ఎంతమంది ఉన్నారు, కొమ్మరోళ్ళు ఎంతమంది ఉన్నారు, మంగళోళ్ళు ఎంతమంది ఉన్నారు, సాకులోళ్ళు ఎంతమంది ఉన్నారు, బ్రాహ్మణులు ఎంతమంది ఉన్నారు ఆయన చెప్పలేదుగా.
వీళ్ళందరూ కలిపితేనే కదా బీసీలు.
వాళ్ళందరూ బీసీలు ఎందుకు? ఓసీలు ఎంతమంది ఉన్నారు? ఓసీలు లేరా? ఒక బీసీ నాకు నీకు కావాల్సింది ఓసీ వాళ్ళు ఓట్లు లేరా నీకు? ఓసీ వాళ్ళేగా నీకు ఆ డబ్బులు ఇచ్చేది, ఆర్థిక సహాయం చేసేది ఎవడు? ఓసీలేగా. నువ్వు ఓసీనేగా నువ్వు. మా ముఖ్యమంత్రి చాలా తెలుగు ఉంది. ఈ వీడియో చూడండి, ఎంత మంచిగా మాట్లాడాడు.
గారు, మీరు ఆ సముద్రం ఎక్కడి నుంచి తెచ్చిర్రు? ఓడలు తెచ్చిర్రా?
మన నగరానికి, మన రాష్ట్రానికి మూడు వైపుల సముద్రం ఉన్నది.
దయచేసి రేవంత్ రెడ్డి గారు, మీరు ఆ సముద్రం ఎక్కడి నుంచి తెచ్చిర్రు? ఓడలు తెచ్చిర్రా, విమానాలు తెచ్చిర్రా, ఎక్కడి నుంచి తెచ్చిర్రో జర మా ప్రజలకి, మా మా పిల్లలకి చెప్పిర్రు. అయితే మా వాళ్ళు వచ్చి అక్కడ స్నానం చేసి జర నాలుగు ఫోటోలు దిగి పోయి ఫేస్బుక్లలో, సోషల్ మీడియాలో పెట్టి వైరల్ చేయాలనుకుంటుర్రు.
మా ముఖ్యమంత్రి గారికి అంత తెలివి ఉంది, అంత మేధావి అనమాట.
హైదరాబాద్ చుట్టూ మూడు సముద్రాలు ఉన్నాయి.
అంత మేధావికి అసలు ఆయన అంటే ఉంటారు కదా సలహాదారులు, వాళ్ళు కూడా అంత మేధావులు. ఆ సలహాదారులు ఎంత మేధావులు చూసారా? మరి అట్లాగుంది మా పాలన, మా బతుకులు, మా ముఖ్యమంత్రి గారి బతుకు అట్లాగుంది. వాళ్ళ ఊర్లో వాళ్ళనే తరుగుతున్నారు. దేన్ని తరుగుతున్నారు? ఇప్పుడు ఫార్మాసిటీ అన్నాడు, పొలాలు తీసుకొని ఇల్లు తీసుకొని ఇప్పుడు ఈ అదేంది రియల్ ఎస్టేట్ చేస్తానికే కదా అవి.
అవును అవును.
మరి వాళ్ళు కొట్టారు, కలెక్టర్ని కొట్టే, జనాన్ని కొట్టే, పోలీసులను కొట్టే.
ఫార్మా కంపెనీ పెడతామని చెప్పి అక్కడున్న రైతులని భూములు సేకరించే ప్రయత్నంలో భాగంగా జరిగింది అది.
అదేం సరే భూములు సేకరిస్తానికి కాదు. ఇప్పుడు మా మూచి పక్కన ఇల్లు ఎట్టా తీసుకుంటాడో అట్లా తీసుకొని భూములు కూడా అట్లా తీసుకొని రియల్ ఎస్టేట్ చేస్తాడు.
భూములు కూడా అంతే.
ఆయన ఒక రియల్ ఎస్టేట్ బ్రోకరే కదా. ఒకప్పుడు పెయింట్ వేసి బతికాడు, తర్వాత రియల్ ఎస్టేట్ బ్రోకర్ అయ్యాడు, తర్వాత ఎన్టీ రామారావు వచ్చాడు. ఎన్టీ రామారావు వచ్చినప్పుడు చంద్ర తెలుగుదేశం పార్టీలో చేరాడు.
ఒక ముఖ్యమంత్రి గురించి మాట్లాడుతున్నావు నువ్వు ఇవన్నీ.
ముఖ్యమంత్రి అయితే ఎవరైతే స్వామి, ఆయన మనిషి మాలాంటి మనిషేగా. ఇప్పుడు మనిషి కాకుండా ముఖ్యమంత్రి ఎట్ట అవుతాడు? ఏం గాలి గుట్టాడా, గాలి పెరిగాడా?
అంటే కొంతమంది ఈ జర్నలిస్టులు మాట్లాడితేనే వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టి వాళ్ళని జైలు వేసే పరిస్థితి ఉంది ఇప్పుడు తెలంగాణ సమాజంలో.
సరే,
మళ్ళీ మీరు మాట్లాడుతున్నారుగా, మీ మీ మీద ఏమైనా కేసులు పెట్టగల అంటున్నా.
మా మీద కేసులు పెడితే మరి మొన్న నిన్న నల్గొండ పోయి బుల్డోజర్లో దొక్కితా ఆడెవడు ఈడెవడు ఆ బాడుకో ఎవడు ఈ బాడుకో అన్నాడుగా. మరి అప్పుడు మేము కేసులు పెట్టలేమా? మేము పెట్టగలుగుతాంగా. ఆయనకి గవర్నమెంట్, ఆయనది గవర్నమెంట్ అయితే మేము మనుషులు కాదా? మేము ఓట్లేస్తే నువ్వు బతికేది. మా సొమ్ముతో నువ్వు బతుకుతున్నావు. మేము కట్టే ట్యాక్సు, కరెంటు బిల్లులు, నల్ల బిల్లులు, road tax, service tax, petrol డబ్బులు అవన్నీ మేము కడితేనే నువ్వు బతికేది. నీకు జీతం ఎవడిస్తాడు? నీ జీతం మా డబ్బులేగా. నువ్వు రెండు లక్షలు తీసుకో, ఐదు లక్షలు తీసుకో, పది లక్షలు తీసుకో, జనం మీద బతికేదే నువ్వు. జనం సొమ్ము జనం కిత్తానికే చేతకాట్లా నీకు. నువ్వు ఈ కులగారిని పెట్టి ఏం చేస్తా? మా ఆస్తులన్నీ కాజేస్తానుక. ఇప్పుడు ఉన్న ఇల్లు తీసేస్తావు, బంగారం తీసేసుకుంటావు, ఏం చేస్తావు తీసుకొని? నీకు బండి ఉందా, నీకు ఏమైనా జాబ్ ఉందా, అవన్నీ అవసరం లేదుగా నీకు. నువ్వు కులగారిని అన్నావు, ఇంటి పేరు చేసుకో, ఎంతమంది ఉన్నారు చూసుకో, అది రాసుకెళ్ళు. అంతేగాని నువ్వు నీ ఆస్తి నువ్వు చెప్పు. మీ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి బినామీ అంత ఆస్తి ఉంది. ఇప్పుడు వాళ్ళ ఆస్తులు చెప్పినాక కొండా సురేఖ్కి చాలా ఆస్తి ఉంది. ఆడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎంత ఉంది? ఆడు అదేంది గండిపేట కాడ ఎన్ని ఎకరాలు ఉంది ఫామ్ హౌస్? ఆ ఫామ్ హౌస్ కోళ్ళగొట్టు ముందు గండిపేట కాడిది. అలా
ముందు వాళ్ళ వాళ్ళ వివరాలు బయటికి వచ్చిన తర్వాతనే మాయ కూడా ఎక్స్పోజ్ చేస్తాం అంటున్నారు.
అంతే అంతే. వాళ్ళ వివరాలు అన్నీ చెప్పాలి. ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు వాళ్ళందరూ ఉన్నారుగా. వాళ్ళందరూ వివరాలు చెప్పినాక అన్ని పేపర్లు రాయమనండి. మెయిన్ పేపర్లు అన్నీ రాసినాక మా ఇస్తాము, మా కూడా పేపర్లో పెట్టండి, జనాన్ని తెలపండి. అది కులగారిని చేసుకో, నువ్వు వద్దంట్లా.
సరే,
నీకు కావాల్సింది బీసీ వాళ్ళే కానీ వా వాళ్ళు ఓసీ వాళ్ళు వాళ్ళు అక్కర్లేదు కదా. వాళ్ళు వాళ్ళ దగ్గరికి సర్వేకి ఎందుకు? బీసీ వాళ్ళు సార్ బీసీ సర్వే చేసుకో.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు బీసీ వాళ్ళు ఒక్కలేగా నీకు పెట్టేది, ఓసీ వాళ్ళు ఎవడు పెట్టలేదుగా. అది.